మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడై నడిపిస్తుంది కదా. కాబట్టి దేవుడు ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. జీవనముకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే కదా. జీవమునకు పోవటువంటి ద్వారాన్ని కనుగొనేవారు కొంతమంది మాత్రమే దేవుడు సెలవిస్తున్నాడు. ఎక్కువగా మరి వెడల్పుగా ఉన్నటువంటి ద్వారము అది నరకాన్ని తీసుకెళ్లే దాన్ని కోరుకుంటారు. అంటే సుఖ సంతోషాలు, సంతోషము, సుఖాలు కోరుకుని సుఖభోగచ్చల వలన నరకానికి పోతారు. ఇరుకున పోయేటువంటి ద్వారంలో కొన్ని శ్రమలు ఉంటాయి. దేవుడు చెప్పిన వాగ్దానాలు, దేవుడు చెప్పిన మాటలు, కఠినమైన మాటలు, దేవునితో సహవాసం చేయటము, దేవుణ్ణి వెంబడించి నడుచుకోవటము, యథార్థత, పరిశు పరిశుద్ధత. మన దేవుడు లంచాలు తీసుకునేవాడు కాదు, మరి మోసం చేసేవాడు కాదు, అబద్ధాలు ఆడేవాడు కాదు, మాట ఇచ్చి తప్పేవాడు కాదు కదా. అంతా మరి గొప్ప దేవుడిని మనము ఆరాధిస్తున్న వారమై ఉన్నాం. కానీ దేవుని పోలి మనం నడుచుకోవాలి, మనుషులు పోలి నడుచుకోవద్దు. ఒక ధనవంతుని పోలి నడవద్దు, ఒక దరిద్రుని పోలి నడవద్దు, ఒక బికారి తోడి నడవద్దు. మనము మనల్ని మనము సమర్పణ దేవునికి చేసుకుని నడిస్తే దేవుని మహాకృపను మనం చూడగలుగుతాం. అయితే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలము నయున్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకున ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరు మాత్రమే. అదే చెప్తున్నాడు, ఇరుకు విశాల ద్వారమున పోయేవారు మాత్రము అనేకులు ఉన్నారు. మనం దేవుని నమ్మినటువంటి బిడ్డలమందరము కూడా మరి విశాల మార్గాన్ని చూసుకుంటున్నారు, కానీ దేవుని మార్గాన్ని చూసుకోలేకపోతున్నారు. ఇరుకు అంటే ఏంటి? ఇరుకు అంటే ఏంటి? మరి ఈ ప్రజల్లో, ఈ లోకంలో, ఇంత విశాలమైన ప్రదేశంలో దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు. ఈ స్వేచ్ఛలో మనకు దేవుడు చెప్తున్నాడు, ఏ నాటు కీడు ఆనాడే ఒప్పుకొని విడిచిపెట్టండి, రేపుడు గురించి చింతించకండి, రేపు ఏది కావాలో మీకు నేను ఇస్తాను, ఆకాశ పక్షుల్ని పోషిస్తున్నాను, మిమ్మల్ని కూడా నేను పోషిస్తాను, వారికంటే గొప్ప శ్రేష్ఠులై ఉన్నారు.
కాబట్టి దేని నిమిత్తము మీరు చింతపడకండి. దేవుని మీద అనగా నా మీద మీరు ఆధారపడి ఉండండి. మిమ్మల్ని నేను నడిపిస్తాను. యథార్థంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి, పరిపూర్ణంగా ఉండండి. అబద్ధాలు ఆడకండి, మోసాలు చేయకండి, వ్యభిచారించకండి, దొంగతనం చేయకండి, నరహత్య చేయకండి అని దేవుడు సెలవిచ్చాడు. వీటిని అన్నిటినీ పాటిస్తూ ఆయన వైపు చూస్తున్నప్పుడు ఆయన గొప్ప కార్యాలు, మహత్కార్యాలు మనము చూడగలుగుతాం, ఆయన రాజ్యంలో చేరగలుగుతాం. అది నిత్య జీవాన్ని పోయేటువంటి మార్గాన్ని మన దేవుడు నడిపిస్తాడు. కాబట్టి వాగ్దానము మన జీవితంలో వెనుకల్లో నెరవేర్చలాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీ రాజ్యమును నీ నీతిని ఎదగడానికి మాకు సహాయం చేయండి. ప్రభు, ప్రతి బిడ్డను దీవించండి, గర్భాలు తెరవండి, అలాగే అప్పులు గాడి విరగొట్టండి, తాగుమతులు మార్చండి, వ్యభిచారులు మార్చండి, దొంగలు, నరహంతకులు వీళ్ళందరినీ మార్చి సహాయం చేయండి. అయా లోకాశ, నేత్రాశ, జీవడంబాన్ని కొట్టివేసి సహాయం చేయండి. దురాత్మ శక్తులన్నీ కాలిపోవాలి. ప్రతి కుటుంబంలో పనిచేస్తున్న డబలంతా పారిపోయి సహాయం చేయాలి. యేసు రక్తంలో కడిగివేసి సంపూర్ణ విజయం ఇచ్చి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్న, తగ్గించుకుని నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మీ ప్రార్థన అవసరతల కొరకు ఫోన్ నెంబర్ పెడుతున్నాం. మీరేమైనా సహకారులుగా ఛానల్కి నిలబడాలనుకుంటే మరి సహాయం చేయొచ్చు. దేవుని కృప మీకు తోడైనను గాక. ఆమెన్.